చెరువులపై అక్రమార్కుల కన్నుపడింది. ప్రభుత్వ భూముల్లో బరితెగించి యంత్రాలతో యథేచ్ఛగా తవ్వకాలు సాగిస్తూ మట్టిని తరలిస్తున్నారు. క్షేత్రస్థాయిలో నిఘా నిద్రావస్థలో జోగుతూ ఉండగా అధికారుల పర్యవేక్షణ కొరవడింది. నేతల కనుసన్నల్లో చెరువులు, కొండలను కొల్లగొట్టి పిండి చేస్తున్నా ఇదేమని ప్రశ్నించే వ్యవస్థ లేదు. కొందరు పలుకుబడితో దర్జాగా తవ్వేసి రవాణా చేస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. ప్రభుత్వ భూముల్లోనూ బరి తెగించి పాగా వేసి దందా సాగిస్తున్నారు. మైదుకూరు మున్సిపాలిటీలో మాఫియా చెలరేగిపోతోంది. Vijayawada to Bengaluru green field highway నిర్మాణ పనులు చేపడుతున్న సంస్థ ప్రకృతి విధ్వంసానికి పాల్పడుతోంది. రోడ్డు నిర్మాణం పేరుతో పొలాలు, కాలువలు, చెరువులను ధ్వంసం చేస్తుంది. పర్యావరణానికి ప్రజలకు ఇబ్బందులు లేకుండా మట్టి తరలింపుకు అధికారులు అనుమతులిచ్చారు. కానీ అవేవీ పట్టించుకోని మట్టి మాఫియా రైతుల నోట్లో మట్టి కొడుతోంది. అనుమతులు పొందింది ఒక చోటైతే మట్టిని మరొక చోట నుంచి తరలిస్తోంది.
Vijayawada Bengaluru గ్రీన్ఫీల్డ్ హైవేకి నిర్మిస్తున్నటువంటి మెగా కాంట్రాక్ట్ కంపెనీ కాసులకు కక్కుర్తిపడి రైతుల నోట్లో మట్టి కొడుతూ ఉంది. ఎక్కడ పడితే అక్కడ మట్టి తవ్వకాలు జరుపుతూ ఆ అక్రమంగా మట్టిని తరలిస్తున్నారు. ఇటు ప్రభుత్వానికి అటు ప్రజలకు మేలు చేయాల్సినటువంటి ఈ రోడ్డు నిర్మాణం కీడు చేస్తుందని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అసలు మట్టి ఎక్కడి నుంచి తోలుతున్నారు అనేది మనం అడుగుదాం. అన్న, ఎక్కడి నుంచి వస్తుంది మట్టి?
చెరువులోంచి. చెరువు.
ఏ ఊరు చెరువు అది?
ఏమో నాకు తెలియదు ఊరు.
ఈ నుంచి ఎంత దూరం ఉంటుంది?
కిలోమీటర్.
ఎన్ని రోజుల నుంచి తోలుతున్నారు అక్కడ?
ఈ ఫస్ట్. ఈ ఫస్ట్.
ఇది ఇక్కడ జరుగుతున్నటువంటి వైనము. వీళ్లకు అఫిషియల్గా మట్టి తోలుకోవడానికి పర్మిషన్ అప్లై చేసుకున్నది ఒక చోట, కానీ వీళ్ళు మట్టి తీసుకొస్తున్నది ఒక చోట. పూర్తిగా మట్టి అక్రమ రవాణా జరుగుతూ ఉందని స్పష్టంగా అర్థమవుతున్నప్పటికీ ఉన్నతాధికారులు ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ దగ్గర ముడుపులు తీసుకొని చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. ఎక్కడ పడితే అక్కడ మట్టి తవ్వుకోవడానికి అనఫిషియల్గా అనుమతులు ఇవ్వడం కారణంగా చెరువులన్నీ కూడా నాశనమైపోతూ ఉన్నాయి. అలాగే తెలుగుగంగా పరిధిలో ఉన్నటువంటి, తెలుగుగంగా ఆధీనంలో ఉన్నటువంటి భూముల్లో కూడా ఇష్టానుసారంగా ఈ విధంగా మట్టి తవ్వకాలు జరుపుతూ ఉన్నారు.
ఇష్టారాజ్యంగా మట్టి తవ్వకాలు చేపడుతూ ఉండడంతో చెరువులు, కొండలు చింద్రమవుతున్నాయి. బెంగళూరు, కడప, విజయవాడ గ్రీన్ ఫీల్డ్ జాతీయ రహదారి పనులు చేపడుతున్న ఉప గుత్తేదారులు నిబంధనలు ఉల్లంఘించి యథేచ్ఛగా మట్టి తవ్వకాలు చేపడుతున్నారు. కొండలను కొల్లగొడుతున్నారు. అయితే కొండ ప్రాంతంలో మట్టి తవ్వకాలు జరపాలంటే పర్యావరణ అనుమతులు ఉండాలి. కానీ 2 కిలోమీటర్ల పొడవునా రోడ్డు ఏర్పాటు చేసుకుని కొండపై నుంచి మట్టిని తరలిస్తున్నారు. స్థానికుల ఫిర్యాదు మేరకు స్పందించిన కలెక్టర్ తాత్కాలికంగా మట్టి తరలింపును అడ్డుకున్నారు.
నిర్మాణం చేస్తున్నటువంటి కాంట్రాక్టర్ యొక్క బరితెగింపుకు నిలువెత్తు నిదర్శనమే మన వెనుక వైపు కనిపిస్తున్నటువంటి ఈ కొండ. ఇలా ఎక్కడ పడితే అక్కడ పెద్ద పెద్ద జేసీబీలను పెట్టి టిప్పర్లతో మట్టిని తరలించి రోడ్డు నిర్మాణం పేరుతో వాడుకుంటూ ఉన్నారు. అయితే స్థానికులు కొంతమంది కలెక్టర్కు దీనిపైన ఫిర్యాదు చేశారు. దాంతో తాత్కాలికంగా ఇక్కడ మట్టి తవ్వకాలను ఆపేశారు. వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ఏం జరిగింది ఫస్ట్ ఇక్కడ?
మైదుకూరులోని రెవెన్యూ పరిధిలో, గడ్డమాయపల్లి రెవెన్యూ పరిధిలో సర్వే నెంబర్ 83, దీంట్లో వచ్చేసి 246 ఎకరాల భూమి ఉంది, ప్రభుత్వ భూమి కొండ. దీంట్లో ఎలాంటి రెవెన్యూ కానీ, మైనింగ్ కానీ, పొల్యూషన్ కానీ, ఎన్విరాన్మెంటల్ కానీ ఎలాంటి పర్మిషన్లు ఇక్కడ లేవు. ఇక్కడ లేకపోగా వాళ్ళు దీంట్లో ఎంటర్ అయ్యి కాలువలు, తెలుగుగంగ ప్రధాన కాలువ బూడ్చి అక్కడ రోడ్డు చేసి ఈ కొండలోకి, ఈ ప్రభుత్వ భూమి కొండలోకి మొత్తం ఒక 5-6 కిలోమీటర్స్ వరకు రోడ్డు మొత్తం అంతా కూడా చెట్లు అన్ని కూడా నిలిపేసుకుంటా అన్ని చెట్లన్నీ తొలగించేసి ఈ కొండలోకి వచ్చేసినారు. వచ్చి 10 జేసీబీలు, 10 లారీలు డైలీ బండ్లు పెట్టేసి స్టార్ట్ చేసినారు వర్క్ కంప్లీట్గా. కలెక్టర్ సార్ గారికి కంప్లైంట్ ఇచ్చినాము, విజిలెన్స్ వాళ్ళకి ఇచ్చినాము, మైనింగ్ వాళ్ళకి ఇచ్చినాము, అందరికి కూడా కంప్లైంట్ ఇచ్చినాము. ఎవరైనా వచ్చి వీళ్ళని అడిగి ఏమన్నా మీ దగ్గర పర్మిషన్స్ ఉన్నాయా, మీకు మైనింగ్ కానీ రెవెన్యూ కానీ పర్మిషన్స్ ఉన్నాయంటే వాళ్ళు ఇక్కడ వర్క్ చేస్తున్నారు మైదుకూరులో. లారీ వాడు ఇంకా ఏం పర్మిషన్ చూపిస్తాడు, కాజీపేట పర్మిషన్ చూపిస్తాడు, ఇదిగో అన్న మాకు ఈ పర్మిషన్ ఇక్కడ అని చెప్పి. అది ఎక్కడిది, మైదుకూరు సంబంధించింది కాదు, ఈ సైడ్కి సంబంధించింది కాదు, వాడు ఇచ్చిన లొకేషన్ ఇక్కడ లేదు, వాడు యాడనో పర్మిషన్ ఇచ్చి ఇక్కడ దవ్వుకుంటాను. ఎలాంటి పర్మిషన్లు ఏమీ లేవు. ఇంతవరకు ఎంఆర్ఓ అయితే ఇంతవరకు ఈ ప్లేస్లో 20 రోజులు ఇక్కడ ఇల్లీగల్గా ఇంత జరిగింది. కనీసం ఎంఆర్ఓ వచ్చి ఈ ఏరియాలో విజిట్ కూడా చేయలే.
మట్టిని తరలించడం ఒక ఎత్తైతే అక్కడికి చేరుకోవడం మరో ఎత్తు. మార్గ మధ్యలో అడ్డొచ్చిన నీటి కాలువను సైతం పూర్తిగా పూడ్చేశారు. రైతులకు నీరు రాకుండా చేశారు. తెలుగు గంగా ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన కాలువను పూడ్చడం పెద్ద నేరమని స్థానికులు అంటున్నారు. కానీ కాలువను పూడ్చి కొండపైకి చేర్చి మట్టిని కొల్లగొట్టారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఫీల్డ్ హైవే నిర్మాణం చేపడుతున్నటువంటి కాంట్రాక్టర్ యొక్క అరాచకాలు ఏ స్థాయిలో ఉన్నాయో మనం చూపించే ప్రయత్నం చేస్తున్నాం. మన వెనుక కనిపిస్తున్నటువంటి ఈ కెనాలు పైన ఉన్నటువంటి చల్లబసాయపల్లి ప్రాజెక్టు నుంచి కింది గ్రామాలకు నీరు వెళ్తూ ఉంటుంది. అలాంటి అఫిషియల్గా ఉన్నటువంటి కాలువను ఎంత అడ్డగోలుగా బూడ్చివేసి మరీ దారి వేసి కొండపైకి వెళ్ళాలని ప్రయత్నించారో మనం చాలా స్పష్టంగా విజువల్స్లో చూపించే ప్రయత్నం చేస్తున్నాం. కేవలం ఒక 2-3 పైపులు మాత్రం వేశాడు, పైన మొత్తం బూట్ చేశాడు. అయితే ఇప్పుడు ఆ పైపులు కూడా బూడిపోయాయి. ఇదే కాలువ ద్వారా నీరు వస్తే మాత్రం ఇప్పుడు ఇక్కడి నుంచి కిందికి వెళ్ళని పరిస్థితి. దీనివల్ల రెండు ప్రమాదాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే ప్రాజెక్టులో నీళ్లున్నాయి, ఎండాకాలం కాబట్టి వాటిని కొద్ది కొద్దిగా వాడుకునే ఉద్దేశంలో అధికారులు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ కాలువకు నీళ్లు వస్తే ఎదురయ్యే రెండు ప్రమాదాలు, ఒకటి ఇక్కడ నుంచి నీళ్లు కిందికి వెళ్ళకపోతే మాత్రం పైన ఉన్నటువంటి ఒక 3-4 గ్రామాలు ఈ కాలువ ద్వారా వచ్చే నీటికి ముప్పుకు గురయ్యే ప్రమాదం ఉంది. ఇక రెండోది, కిందికి నీళ్లు వెళ్ళకపోతే 3-4 గ్రామాల పంట పొలాలు ఎండిపోయే అవకాశం ఉంది. ఇంతటి ప్రధాన పంట కాలువను ఇంత అడ్డగోలుగా పూడ్చడానికి ఈ కాంట్రాక్టర్కు ఎవరు అనుమతులు ఇచ్చారు అన్నది ఇప్పుడు ప్రతి ఒక్కరి నుంచి వినిపిస్తున్నటువంటి ప్రశ్న. అయితే పక్కనే గ్రీన్ఫీల్డ్ హైవే నిర్మాణం జరుగుతుంది. తనకు కనుచూపు మేరలో ఒక కొండ తిప్ప ఉంది కాబట్టి అక్కడి నుంచి మట్టిని క్షణాల్లో తోలుకోవచ్చు, తరలించవచ్చు, దాని ద్వారా చాలా తక్కువ ఖర్చుతోనే మట్టి పని అయిపోతుంది అని కక్కుర్తి పడినటువంటి కాంట్రాక్టర్లు ఇంత బరితెగింపు వ్యవహారానికి దిగారు. మధ్యలో ఉన్నటువంటి ఈ కాలువను పూర్తి చేసి కొండపైకి వెళ్లాలన్న ప్రయత్నంలోనే ఇదంతా జరిగింది. అయితే ఇంత జరుగుతున్నా అధికారులు మాత్రం ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అన్నది ఇప్పుడు అందరి నుంచి ఎదురవుతున్నటువంటి ప్రశ్న.